Welcome to Vision five T V. Karthikeya mega fans అన్న సంగతి తెలిసిందే. చిరంజీవికి హార్డ్ కోర్ ఫ్యాన్ లిస్ట్లో కార్తికేయ టాప్ ప్లేస్లో ఉంటాడు. చిరంజీవికి నివాళిగా కార్తికేయ చేసిన డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అందరికీ తెలిసిందే. చిరు డ్యాన్స్లు, యాక్షన్ చూసి పెరిగిన కార్తికేయ మెగాస్టార్ వీరాభిమానిగా మారిపోయాడు. అందుకే తన అభిమాన హీరో చేతుల మీదుగా తన మూవీ టీజర్ లాంచ్ అవడంతో ఫుల్ ఖుషి అవుతున్నాడు. కార్తికేయ హీరోగా మూవీ క్రియేషన్స్ నిర్మించిన బాజే వాయువే భజే వాయువేగం మూవీ టీజర్ను శనివారం నాడు విశ్వంభర సెట్లో చిరంజీవి లాంచ్ చేశాడు. యూవీ కాన్సెప్ట్తో విక్కీ నిర్మాత దర్శకుడు ప్రశాంత్ రెడ్డి చంద్రపు రూపొందించిన భజే వాయువేగం టీజర్ టైటిల్ ఆసక్తికరంగా ఆకట్టుకునేలా ఉందన్నారు. తన అభిమాని తమ్ముడు లాంటి కార్తికేయ హీరోగా నటించిన సినిమా ఇదని చెప్పుకొచ్చాడు. తన అభిమాని హీరోగా ఓ మంచి సినిమాలో నటిస్తున్నాడంటే ఆ సినిమా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని చెప్పుకొచ్చాడు. భజే వాయుగుండం వేగం టీజర్ అదరగొట్టేసిన కార్తికేయ ప్రశాంత్ రెడ్డి లాంటి యంగ్ టాలెంటెడ్ డైరెక్టర్తో టాలీవుడ్లోకి రావాలని, అలాంటి వాళ్ళు వచ్చినప్పుడే కొత్త కథలు వస్తాయని, కొత్త కాన్సెప్ట్తో వచ్చే అంత ఫ్రెష్గా మన ఫిల్మ్ ఇండస్ట్రీకి ముందుకు సాగుతుందని అన్నాడు. యంగ్ డైరెక్షన్ తాను ఎప్పుడూ ఆహ్వానిస్తానని తెలిపాడు. భజే వాయువేగం సినిమా టీజర్ చూస్తుంటే తండ్రి కొడుకు మధ్య నుంచి ఎమోషన్ సాగే సినిమా అనిపిస్తుంది. లీక్ చేయబోతుందని చిరు టీజర్తో యాక్షన్ బాగుంటుందని ఈ సినిమా స్టోరీ తనకు తెలిసిన ఇంతకంటే ఎక్కువ లీక్ చేయాలనుకోవడం లేదన్నాడు. భజే వాయువేగం సినిమా టీంకు ఆల్ the best తెలిపారు.